మన ప్రియ ప్రభు, మన ప్రియ రక్షకుడు క్రీస్తు యేసు వారి అమూల్యమైన నామాన ప్రియులని మీ అందరికి కూడా ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ, ప్రభునందు ప్రియులారా, దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం ఒక వచనాన్ని చదువుకొని సంగతులు మనం విందాం. ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయం. ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయం మొదటి నుంచి చదువుదాం చూడండి. యాకోబు తన తండ్రి పరదేశవాసిగా ఉండిన కనాను దేశంలో నివసించెను. యాకోబు వంశావళి ఇది. యోసేపు పదునేడేండ్ల వాడై తన సహోదరులతో కూడా మందరు మేపుచుండెను. అతను చిన్నవాడై తన తండ్రి భార్య అయిన బిల్హా కుమారుల యొద్దను జిల్పా కుమారుల యొద్దను ఉండెను. అప్పుడు యోసేపు వారి చెడుతనమును గూర్చిన సమాచారం వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండువాడు. మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించెను. అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ కంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు వారు అతని మీద పగపట్టి అతనిని క్షేమ సమాచారమైనను అడుగలేకపోయిరి. యోసేపు ఒక కలకని తన సహోదరులతో అది తెలియచెప్పగా వారు అతని మీద మరి పగపట్టిరి. అతడు వారిని చూచి, నేను కనిన ఈ కలను మీరు దయచేసి వినుడి. అదేమనగా, మనము చేనిలో పనలు కట్టుచుంటిమి. నా పన లేచి నిలుచుచుండగా నిలుచుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగపడినని చెప్పెను. అందుకతడు అందుకతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్ము నేలెదవా? మా మీద నీవు అధికారి వగుదువా అని అతనితో చెప్పి అతని కలలను బట్టి అతని మాటలను బట్టి అతని మీద మరింత పగపట్టిరి. అతడు ఇంకొక కల కని తన సహోదరులకు తెలియచేసి, ఇదిగో నేను మరి ఒక కల కంటిని, అందులో సూర్యచంద్రులను పదకొండు నక్షత్రములను నాకు సాష్టాంగపడినని చెప్పెను. అతడు తన తండ్రితోనూ తన సహోదరులతోనూ అది తెలియజెప్పినప్పుడు అతని తండ్రి అతనితో, నీవు కనిన ఈ కల ఏమిటి? నేను నీ తల్లియు నీ సహోదరులను నిశ్చయముగా వచ్చి నీకు సాష్టాంగపడుదుమా అని అతని గద్దించెను. అతని సహోదరులు అతని యందు అసూయపడిరి. అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకముంచుకొనెను.
పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ప్రతిరోజు మీరు మాతో మాట్లాడుతున్నందుకే కృతజ్ఞతలు. నీ వాక్యమే మమ్మల్ని బ్రతికించేది నాయన. ప్రతిరోజు మేము జీవించాలంటే ప్రతిరోజు బ్రతికించే వాక్యం మాకు కావాలి. మీరు మాకు ఇస్తున్నారు. ఈ దినం కూడా మాకు ఇమ్మని, మీ కృపను సమృద్ధిగా కుమ్మరించమని, మీ ఆత్మ ద్వారా సంగతులు తెలియచేయమని యేసుక్రీస్తు ప్రభు పేరట కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించి ప్రార్థన చేస్తున్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామాన్ని మరొకసారి మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, దేవుడు యోసేపుకి ఇచ్చిన కలలు అన్నమాట. యోసేపు తన సహోదరులందరిలో చిన్నవాడు. అయితే తండ్రి చాలా ఇష్టపడినవాడు అనమాట. తండ్రికి ఇష్టమైనవాడు. ఎందుకంటే అతడు తన తండ్రి భార్యలైన బిల్హా జిల్పా కుమారులతో పాటు కలిసి మందను మేపుతున్నాడు. బిల్హా జిల్పా అంటే ఎవరు చెప్పండి? రాహేలుకి లేయాకి ఇవ్వబడిన దాసీలు అనమాట, వారి పిల్లలు. ఆ దాసి పిల్లలతో పాటు యోసేపు మందను మేపుతున్నాడు. అయితే వారు చెడుతనం, వారితో పాటు ఉన్న వారి చెడుతనం గురించి తండ్రికి వర్తమానం ఇచ్చేవాడు. అన్నలు సరిగ్గా ఉండలేదు, వాళ్ళ దగ్గర క్రమం లేదు, వారి ప్రవర్తన బాగోలేదు, వారి మాట బాగోలేదు, వారి విధానం బాగోలేదు అని అప్డేట్స్ ఇచ్చేస్తున్నాడు యాకోబు గారికి, తండ్రి గారికి. సో దాన్ని బట్టి యోసేపు మీద వారందరికీ కొంచెం కోపం ఉందన్నమాట. సో అందుకనే కదా మన ఇళ్ళల్లో కూడా ప్రతి చిన్నదాన్ని పెద్దాన్ని పితురుల కింద చెప్పే వాళ్ళ మీద మనకు కూడా కోపం వస్తుంది. అయితే యోసేపు చెడుతనాన్ని బట్టి అతడు సహించినవాడు కాదు కదా. అందుకని తండ్రి అతను ప్రేమిస్తున్నాడు. సో అయితే యోసేపు ఇలా ఉండటానికి కారణం ఏంటి అని అంటే, యోసేపు దైవభయం కలిగి జీవిస్తున్నాడు అనమాట. యోసేపు దైవభయం కలిగి జీవిస్తున్నాడు. మీరు ముప్పై తొమ్మిదో అధ్యాయం చదివితే యెహోవా అతనికి తోడై ఉండెనని అనే మాట. ప్రభు అతనితో ఉన్నాడు, ప్రభు అతనితో ఉన్నాడు. కాబట్టి అతడు ఏం చేస్తున్నాడంటే తన చుట్టూన్న సహోదరులు ఎలా ఉన్నారో చూస్తున్నాడు, కానీ వారిలో చేరినవాడు కాదు. వారి ప్రవర్తన చెడుగా ఉన్నారు, అయినా వారి చెడుతనంలో ఇతడు కలిసినవాడు కాదు. తను తాను ప్రత్యేకంగా ఉంచుకున్నాడు. ఆ చెడుతనపు సమాచారం అంతా తండ్రికి అన్నమాట. వారి దుష్టక్రియల్లో మనం చేరనందుకు లోకం మనల్ని కొన్ని కొన్నిసార్లు మన మీద పగబడతారు, మనల్ని తేలిగ్గా చూస్తారు, చులకనగా చూస్తారు. ఈ సంగతే పౌలు గారు చెప్పారు కొరింథీ పత్రికలో. వారి దుష్టక్రియల్లో మనం చేరనందుకు మనల్ని చులకనగా చూస్తారు. రారా వెళ్దామంటారు, నేను రానురా అంటాం, ఏడావిడ రెడా అంటారు. ఏదో అలా ప్రతిదానికి ఎక్కడికి వెళ్దామంటారు, పిలుస్తామంటారు, మనం వెళ్ళమంటాం. వాళ్ళు మనల్ని ఏమనుకుంటారంటే ఇదేదో ఓవరాక్షన్ ఈడు, వీడొక్కడే భక్తుల్లాగా అన్నట్టుగా మన మన విషయంలో ఫీల్ అవుతారు, మనల్ని విచిత్రంగా మాట్లాడతారు. అయినా రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయంలో, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయంలో పద్దెనిమిదో వచనం ఇలా చెప్పాడు, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము, అందుకు దేవుడు ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, ఉండండి, అపవిత్రమైన దానిని ముట్టవద్దని ప్రభువు. చూసారా, నేను వారిలో సంచరిస్తాను, వారిలో నివసిస్తున్నాను, వారిలో సంచరిస్తాను. కాబట్టి మీరు నా ప్రజల్లో నేను నివసిస్తున్నాను, నేను వారిలో సంచరిస్తాను, కాబట్టి మీరు ప్రత్యేకంగా ఉండండి. మీరు మీ మీరు ఎవరి చుట్టూ ఉన్నా, మీ చుట్టూ ఎవరున్నా మీరు మాత్రం ప్రత్యేకంగా ఉండండి. మీరు ప్రత్యేకంగా ఉంటే నేను మీలో సంచరిస్తాను అని అన్నాడు. ఏడవ అధ్యాయం చోటు, ప్రియురా ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు అన్నాడు. చూసారా, ఆయన మనలో సంచరిస్తాడనేది ఒక వాగ్దానం. మనలో నివసిస్తున్నాడు పరిశుద్ధాత్ముడు. మన టాపిక్ అంతా పరిశుద్ధాత్మ చేత జీవించటమే కదా. పరిశుద్ధాత్ముడు మనతో నివసిస్తున్నాడు, మనలో నివసిస్తున్నాడు, మనతో ఉండి మనల్ని నడిపించటానికి.
సో పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపిస్తే మనం ప్రత్యేకంగా ఉంటాం. ప్రత్యేకంగా ఉండాలని నేను అనుకోవటం కాదు, నువ్వు అనుకోవటం కాదు. మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపిస్తే మనం ప్రత్యేకంగా ఉంటాం. దాన్నే ఇక్కడ చెప్పాడు, నేను వారిలో నివసిస్తున్నాను, నేను సంచరిస్తాను. ప్రభు మనలో నివసిస్తే మనం ప్రత్యేకమైన ప్రజలం. పరిశుద్ధాత్ముడు మనలో నివసిస్తే, పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపిస్తే ఆ ప్రత్యేకతను కనపరుస్తాం. అర్థమైందా? పరిశుద్ధాత్ముడు మనలో నివసిస్తున్నాడు, మనం దేవుని ప్రజలం. పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపిస్తే దాన్నే మనలో సంచరిస్తే అన్నాడు. మనల్ని నడిపిస్తే, పరిశుద్ధాత్మ నడిపింపులో మనం ఉంటే, ఆత్మచేత కొనిపోబడతా ఉంటే, యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో ఏమన్నాడు? ఆయన ఆత్మచేత కొనిపోబడ్డాడు, ఆత్మ ఆయన తోసుకొని వెళ్ళాడు. సో ఆత్మ మనల్ని తోసుకొని వెళ్ళే అనుభవం, ఆత్మ మనల్ని కొనిపోయే అనుభవం, ఆత్మ మనల్ని నడిపించే అనుభవంలో మనం ఉంటే మనం ప్రత్యేకంగా కనపడతాం. యేసుప్రభుని విశ్వసించినప్పుడు మనం ఏర్పరచబడిన వంశం, రాజులైన యాజక సమూహం, దేవుని సొత్తైన ప్రజలు, పరిశుద్ధ జనం. పేతురు రాసిన మొదటి పత్రిక రెండు తొమ్మిదిలో అన్నాడుగా, మీరు చీకటిలోంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురించే నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, దేవుని సొత్తైన ప్రజలనై పరిశుద్ధులై ఉన్నారని అని అన్నాడు. సో ఇప్పుడు ప్రభు నమ్మినప్పుడు ఇప్పుడు అది మన జీవంలో కనబడినట్లు, ఆ ప్రత్యేకత మన జీవంలో కూడా కనబడటం కొరకే మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపించాలి. అందుకనే క్రైస్తవ్యం యేసుప్రభుని నమ్మటంతో కాదు, యేసుప్రభుని నమ్మినప్పుడు స్టార్ట్ అవుతుంది. యేసుప్రభుని నమ్మినప్పుడు ప్రత్యేకమైన జనలం కాబట్టి పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చాడు. పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపిస్తే ఆ ప్రత్యేకత మన చుట్టూ ఉన్న వారికి కనబడేలాగా చేస్తాడు. ఒక్కొక్కసారి మన ప్రత్యేకత పరిశుద్ధాత్మ ద్వారా మనం నడిపించబడుతున్నప్పుడు మన ప్రత్యేకత ప్రజలకు కనబడినా ఆ ప్రత్యేకతను బట్టి మన మీద పగబట్టేవారు ఉంటారు, అసూయపడేవారు ఉంటారు, కోప్పడేవారు ఉంటారు, మరింత పగబట్టేవారు ఉంటారు. ఉన్నా దాన్ని మనమే వదిలేయాల్సిన పని లేదు. ఆ ప్రత్యేకత మనలో ఉన్న పరిశుద్ధాత్మను మనల్ని నడిపించడం ద్వారా కలిగింది అంటే అది పరలోకం నుంచి కలుగుతున్న జీవం. అది ఆ ప్రత్యేకమైన జీవం. ఆ జీవం గొప్పదే.
సో ఎందుకు పరలోకం నుంచి మనల్ని నడిపిస్తున్నవాడు ఎంతమంది పగబట్టినా ఎన్ని చేసినా మనల్ని ఎక్కడికి తీసుకెళ్లాలని నడిపిస్తున్నాడో, ఏ స్థానంలో కూర్చోబెట్టాలని నడిపిస్తున్నాడో, ఈ ప్రత్యేకతను ఎందుకు ఇచ్చాడు? ఒక స్థానం ఉంది భవిష్యత్తులో. భవిష్యత్తులో యోసేపు ఒక స్థానంలో కూర్చోబోతున్నాడు, ఒక ఉన్నతమైన స్థానంలో. ఆ స్థానంలో యోసేపు భవిష్యత్తులో కూర్చోబోతున్నాడు కాబట్టి ఆయన సంకల్పించిన ఆ స్థానంలో యోసేపు ఉండాలంటే యోసేపుని ఆయన అలా నడిపిస్తున్నాడు తన ఆత్మ ద్వారా. ఆయన తోడయుండి నడిపిస్తున్నాడు, ఆ ప్రత్యేకతలో నడిపిస్తున్నాడు. అర్థమైందా? దైవ సంకల్పంలో యోసేపుకు ఒక ఉన్నతమైన సింహాసనం ఉంది, అక్కడికి ఆయన తీసుకుపోబోతున్నాడు. సో ఆ ప్రత్యేకత. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారి ఈ లోకంలోకి వచ్చారు. కానీ భవిష్యత్తులో ఆయన అన్ని నామముల కంటే పైనామముగా హెచ్చించబోతున్నాడు. ప్రకటన గ్రంథం ఫిలిప్పీ పత్రిక రెండు పదకొండులో ఆ మాట చెప్పాడు. ఆకాశమందు భూమి మీద భూమి కింద ఉన్న ప్రతి నామము కంటే పైనామంగా తండ్రి ఆయన్ని హెచ్చించాడు. ఎప్పుడు? సిలువ కార్యం తర్వాత, ఆయన మృతుల్లోంచి లేచిన తర్వాత. అదే సంగతిని ఎక్కడ రాశాడు? ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయంలో రాశాడు. ఐదు ఆరు ఏడు వచనాలు. ఇరవై నలుగురు పెద్దలకు మధ్యన, సింహాసనానికి మధ్యన, నాలుగు జీవులకు మధ్యన వధించబడినట్లు నేను గొర్రెపిల్ల నిలిచి ఉండుట చూచితిని. అంటే ఏంటి? అసలు పరలోకములో సెంటర్ పాయింట్ లేదా కేంద్రం ఎవరై ఉన్నారు ఇప్పుడు? ప్రభువైన యేసుక్రీస్తు అన్నాడు. పరలోకానికి కేంద్రం, అసలు టోటల్గా సమస్తానికి కేంద్రమై ఉన్నాడు, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయి ఉన్నాడు మన ప్రభువైన యేసుక్రీస్తు. అర్థమైందా? అసలు అంత గొప్ప సింహాసనం యేసు ప్రభు వారు ఎక్కబోతున్నాడు కాబట్టి ఈ లోకంలోకి ఆయన వచ్చినప్పుడు ఆయన ప్రత్యేకంగా ఉన్నాడు. పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. అర్థమైంది మీకు? ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు, ఆయన ప్రత్యేకంగా ఉన్నాడు. ఈ మనుషుని యందు మాకేమీ కనపడలే, ఈ మనుషుని యందు మరణానికి తగిన హేతు ఏం కనపడలే, ఇదిగో ఈ మనుషుని తీసుకొచ్చితే ఈయన యందు మరణానికి తగిన హేతు ఏం కనపడలే. అర్థమైంది మీకు? ప్రత్యేకంగా ఉన్నాడు. ఈ ప్రత్యేకత ప్రభువు కలిగి ఉన్నాడు. ఎందుకు కలిగి ఉన్నాడు తెలుసా తెలుసా? భవిష్యత్తులో ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళిపోబోతున్నాడు కాబట్టి ఆ ప్రత్యేకతని ఆయన కలిగి ఉన్నాడు. మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు కూడా దేవుడు మనల్ని ఎంత ఉన్నతంగా తీసుకుపోబోతున్నాడో ఆ జీవాన్ని మనకి ఇచ్చేవాడు. మనందరం దేవుని కుమారులమే, మనందరం ఆశీర్వాదానికి వారసులమే. శాపమిక లేదు, కీడిక లేదు. పేతురు రాసిన మొదటి పత్రిక మూడు తొమ్మిది ప్రకారం మనందరం ఆశీర్వాదానికి వారసులం. కాబట్టి జీవాన్ని ప్రేమించండి అన్నాడు వెంటనే పదిలో. తొమ్మిదిలో ఆశీర్వాదానికి వారసులు, మనకి ఇక కీడు లేదు, శాపం లేదు, ఏమీ లేదు. యేసుప్రభు అన్నీ కొట్టేశాడు. కేవలం ఆశీర్వాదానికి వారసులు. అందుకని ఇప్పుడు ఏమన్నాడు పేతురు రాసిన మొదటి పత్రిక మూడు పదిలో? జీవాన్ని ప్రే ప్రేమించండి అన్నాడు. జీవాన్ని ప్రేమించడం అంటే ఏంటి? జీవాన్ని ప్రేమించడం అంటే ఆత్మచేత నడిపించబడండి. ఆత్మచేత నడిపించబడితే ప్రత్యేకంగా ఉంటారు. ప్రత్యేకంగా ఉంటే అసలు మీ కొరకు సిద్ధం చేయబడిన సింహాసనంలో మీరు కూర్చుంటారు. అది పాయింట్. ఇప్పుడు యేసుప్రభు మనందరిని కుమారులుగా చేశాడంటే మనందరం వారసులమేనండి ఒక గ్రేట్ లైఫ్కి. మన కొరకు ఇప్పుడు ఆయన పిల్లలం ఎప్పుడైతే అయ్యామో మన విషయంలో ఆయన సంకల్పం చాలా గొప్పదే. నా ఆలోచనలు ఆకాశం కంటే భూ భూమి కంటే ఆకాశం ఎంత ఎత్తో ఎంత ఉన్నతమో మీ విషయంలో నా ఆలోచనలు అంత ఉన్నతం అన్నాడు ఆయన. అర్థమైందా? అంత ఉన్నతమైన ఆలోచనలు నాయి. అసలు మీ మార్గాల కంటే నా మార్గాలు అంత ఉన్నతమైన, అసలు మీ కొరకు నేను వేసిన మార్గాలు అంత ఉన్నతమైనవి, మీ కొరకు నేను కలిగి ఉన్న ఉద్దేశాలు అంత ఉన్నతమైనవి, యోసేపు కొరకు నేను కలిగి ఉన్న ఉద్దేశం అంత ఉన్నతమైంది, నా ప్రియ కుమారుని యేసుక్రీస్తు విషయమై నేను కలిగి ఉన్న ఉద్దేశం అంత గొప్పదే, నా ప్రియుడైన దావీదు విషయంలో నేను కలిగి ఉన్న ఉద్దేశం అంత గొప్పదే. కాబట్టే వారిని ఆయన నడిపించుకున్నాడు, నిన్ను నడిపించుకుంటున్నాడు ఇప్పుడు. అందుకనే నిన్ను నడిపించడానికి నీలో పరిశుద్ధాత్ముడు ఉంచాడు, నాలో పరిశుద్ధాత్ముడు ఉంచాడు. ఆత్మ ద్వారా మనం ఆ ప్రత్యేకమైన లైఫ్, ఏంటి ఆ ప్రత్యేకత? మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు మనతో ఇస్తున్న సాక్ష్యం ఎరుగుతూ జీవించుట. పరిశుద్ధాత్ముడు నేను నీలో ఉన్నాను, నువ్వు పరిశుద్ధుడివి, నువ్వు నీతిమంతుడివి, నువ్వు దేవుని కుమారుడివి అని చెప్తాడు. ఎప్పుడూ అదే చెప్తాడు మనలో ఉండి ప్రతి క్షణం. అలా కాదు, నాలో కొన్ని బలహీనతలు ఉన్నాయి కంటే నీ బలహీనతలు ఇవన్నీ పక్కన పెట్టి యేసుక్రీస్తు ప్రభు రక్తం పరలోకంలో ఉంది, నీ పక్షంగా ఆ రక్తంతో ఆయన శ్రేష్టమైన పరిచర్య చేస్తున్నాడు. ఆయన రక్తపు పరిచర్యలో నువ్వు ఇంకెప్పటికీ పాపివి కాదు. ఆయన ఒకే బలి సదాకాలానికి. ఆయన పరిచర్యను బట్టి నేను నీలోకి వచ్చాను. అక్కడ ఆయన పరిచర్య సత్యం. నువ్వు ఎల్లప్పుడూ ఆయన రక్తంలో కడగబడిన నువ్వు పరిశుద్ధుడివి, నేను ఎల్లప్పుడూ నీలో ఉంటున్నాను, నువ్వు నువ్వు దీన్ని పట్టుకో అని చెప్తాడు పరిశుద్ధాత్మ. మనం ఆ పరిశుద్ధాత్ముడు మనతో చెప్పే సాక్ష్యం, నువ్వు పరిశుద్ధుడు అని పరిశుద్ధాత్ముడు నాతో చెప్పే సాక్ష్యం.
నీతిమంతుడని నాతో చెప్పే సాక్ష్యం, నువ్వు దేవుని కుమారుడని నాతో చెప్పే సాక్ష్యం, నేను ఎల్లప్పుడూ ఒప్పుకుంటున్నప్పుడు నాతో ఎల్లప్పుడూ ఉంటాడు పరిశుద్ధాత్ముడు, నాతో ఎల్లప్పుడూ చెప్తాడు. నేను ఎల్లప్పుడూ దాన్ని ఒప్పుకుంటున్నప్పుడు ఆత్మ నన్ను కొనిపోతాడు, ఆత్మ నన్ను తోసుకొని పోతాడు, ఆత్మ నన్ను నడిపిస్తాడు, నన్ను ప్రత్యేకంగా ఉంచుతాడు. అప్పుడు నాకు ప్రత్యేకంగా ఉంటుంది ట్రీట్మెంట్. అర్థమైందా? మనతో ఆయన ఉండి మనల్ని నడిపిస్తున్నాడు అన్న సంగతి మన చుట్టూ ఉన్న వారికి అర్థమయ్యేలా చేస్తాడు. అర్థమైంది మీకు సంగతి? అందుకనే యోసేపుతో ఆయన తోడై ఉన్నాడు. ముప్పై ఏడో అధ్యాయంలో యోసేపు మీద పగపట్టారు. కానీ వాళ్ళకి తెలియని సంగతి ఏంటంటే యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు. ఎందుకు? ఆ తర్వాత నలభై అధ్యాయంలో ఫరో ఎదుట నిలబడతాడు, నలభై ఒకటిలో సింహాసనం మీదకి వెళ్తాడు. ఇదంతా ఆయన సంకల్పంలో ఉంది కాబట్టి ఆ సంకల్పాన్ని నెరవేర్చడం కొరకు యోసేపు ప్రభువుతో, ప్రభు సహాయంలో లేదా దైవ సహాయంతో దేవుని సహవాసంలో నడుస్తున్నాడు. తను తాను ప్రత్యేకంగా ఆ దేవుని కృపను బట్టి ప్రత్యేకంగా ఉన్నాడు. అర్థమైందా? ఇప్పుడు ఇలా చెప్పండి, నాతో ఉన్నాడు, నీతో ఉన్నాడు, నాలో ఉన్నాడు, నీలో ఉన్నాడు పరిశుద్ధాత్ముడు. ప్రత్యేకంగా ఉండుట, ప్రత్యేకంగా ఉండాలంటే నేను ప్రత్యేకమైన వాడిని ఎరగాలి నువ్వు ముందు. పరిశుద్ధాత్ముడు నాలో ఉన్నాడంటే నేను ప్రత్యేకమైన వాడిని, నేను దేవుని సొత్తైన మనిషిని, నేను రాజులైన యాజక సమూహాన్ని, పరిశుద్ధ జనాన్ని. అర్థమైందా? నన్ను ఒప్పుకోవాలా. యేసు ప్రభు రక్తంలో కడగబడ్డ నీతిమంతుడిని, పవిత్రుణ్ణి, దేవుని కుమారుణ్ణి, పరిశుద్ధాత్మ నాలో ఉన్నాడు. ఆయన ఎల్లప్పుడూ ఇచ్చే సాక్ష్యం అదే. అని ఆ సాక్ష్యాన్ని బట్టి నువ్వు జీవిస్తే పరిశుద్ధాత్ముడు నిన్ను కొనిపోతాడు. పరిశుద్ధాత్ముడు కొనిపోయే లైఫ్లోనే మన చుట్టూ ఎవరున్నా కానీ మనం ప్రత్యేకంగా ఉంటాం. అర్థమైంది మీకు? యోసేపు వారందరి మధ్యలో ప్రత్యేకంగా ఉండటానికి కారణం ఏంటి? జిల్పా బిల్హా కుమారుల మధ్యలో అతడు మందను మేపుతున్నా, వాళ్ళ చుట్టూ వాళ్ళు చాలా చెడు పనులు చేస్తున్నా యోసేపు దృష్టి వాడు వారు చెడు పనులు మీద పడినా కానీ ఆ చెడుతనంలో అతను కలిసిన వాడు కాదు. ఆ చెడుతనాన్ని గురించి సమాచారం తండ్రికి తెచ్చాడు. యోసేపు అసలు వేటి విషయంలో అసలు అలా ఉన్నవాడు కాదు. ఆలోచన చేయండి. సో తను ప్రత్యేక ఎందుకంటే ఈ ప్రత్యేకత ఎవరిచ్చారు? యెహోవా అతనికి తోడై ఉండి అలా నడిపించాడు. ఆయన సంకల్పంలో యోసేపు ఉన్నాడు. యోసేపు విషయంలో ఆయన అనుకున్నది చేయాలి కాబట్టి యోసేపును ఆయన నడిపించాడు. అందుకని చెప్పండి, ఇది ఇది యోసేపు గొప్పతనం కాదు, యోసేపును ఆయన నడిపించాడు.
ఇప్పుడు మన గొప్పతనం కాదు, మన పక్షంగా ఉన్నతమైన ఆకాశము కంటే ఆ భూమి కంటే ఆకాశం ఎంత ఎత్తో అంత ఎత్తైన ఆయన సంకల్పాలు, అంత ఎత్తైన ఆయన మార్గాలు మన కొరకు వేయబడాలి. ఆ సంకల్పంలో మనం వెళ్ళిపోవాలంటే ఆయన మనకు తోడై ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉన్నాడు. మనల్ని ప్రత్యేకంగా ఉంచుతాడు. మన ప్రత్యేకత ఏంటి? మనం పరిశుద్ధులం, నీతిమంతులం, దేవుని కుమారులం, క్రీస్తుతో కూర్చున్నాం పరలోకంలో నమ్మినప్పుడే. ఆ ప్రత్యేకతను నువ్వు ఎరిగితే నిన్ను ప్రత్యేకంగా ఉంచుతాడు. అసలు నీ కొరకు సిద్ధం చేసిన సింహాసనంలో నిన్ను కూర్చో పెడతాడు. అందుకనే మన లైఫ్ ఆత్మ మనల్ని కొనిపోయేది. ఆత్మ మనల్ని కొనిపోయే లైఫ్లోనే మనం ఎవరికైనా ప్రత్యేకంగా కనపడతాం. ప్రత్యేకంగా కనబడాలని నేనేం చేయక్కర్లా, నువ్వేం చేయక్కర్లా. ప్రత్యేకమైన పనులు మనం క్రియేట్ చేసుకోక్కర్లా ప్రత్యేకంగా కనబడడానికి. అర్థమైందా? అసలు ఆయన సంకల్పంలో ఉన్నాం కాబట్టి అని ఎరిగితే, నేను ఆయన ప్రియుణ్ణి అని ఎరిగితే, ఆయన సంకల్పంలో నేను ఉన్నానని ఎరిగితే, ఆయన ఉన్నతమైన ఉద్దేశాలు నాలో నెరవేరుస్తాడు అని ఎరిగితే, ఆయనే మనల్ని చక్కగా ప్రత్యేకంగా ఉంచి నడిపించి తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడతాడు. కాబట్టి నేను ప్రత్యేకంగా ఉండాలి లోకంలో అంటే నేనేం చేయాలి? నువ్వేం చేయక్కర్లా. నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు నువ్వు ప్రత్యేకమైన వాడని ఎల్లప్పుడూ నీతో సాక్ష్యం ఇస్తున్నాడు. నువ్వు పరివి నువ్వు పరిశుద్ధుడివి, నువ్వు నీతిమంతుడివి, దేవుని కుమారుడివి. ఆ సాక్ష్యాన్ని పట్టుకో. ఆయన నిన్ను తోసుకుపోతాడు. ఇక ఆయన నిన్ను కొనిపోతాడు. ఆత్మ ఫిలిప్పును కొనిపోయాను, ప్రభువుని పరిశుద్ధాత్ముడు తోసుకొని పోయాను. పరిశుద్ధాత్మ నిన్ను కొనిపోతే, నేను తోసుకొని పోతే నీ ప్రత్యేకత మొత్తం అందరికీ కనబరుస్తాడు. పోతీఫర్కి కనబడలే. ముప్పై తొమ్మిదో అధ్యాయంలో యోసేపు పోతీఫర్ ఇంట్లో ఉన్నాడు ఐగుప్తులో. యెహోవా అతనికి తోడై ఉండి నా ఇంటిని ఆశీర్వదించాడు, నాకు కలిగిన దానంతటిని ఆశీర్వదించాడు. యోసేపు చేతిలో ఏం పెట్టినా సఫలమైపోతుంది అనేది కనుగొన్నాడు. కనుగొంటారు. పోతీఫరుకు తెలిసింది, అధికారులకు తెలుస్తుంది, సామాన్యులకు తెలుస్తుంది, ప్రతి ఒక్కరికి తెలుస్తుంది ప్రభు నీకు తోడై ఉండి నిన్ను కొనిపోతున్నాడు, నిన్ను నడిపిస్తున్నాడు అన్న సంగతి. అప్పుడు వాళ్ళకి అర్థమైపోతుంది, వీడు ఎక్కడితో ఆగిపోడు, ఎక్కడికి వెళ్ళిపోతాడు. అసలు ఆయన వీడి కొరకు వేసిన ఉన్నతమైన సింహాసనం మీద వీడిని కూర్చోబెట్టే వరకు ఆయన నిద్రపోవడని వాళ్ళకి అర్థమవుతుంది. అప్పుడు జాగ్రత్తగా ఉంటారు. పగబట్టిన అన్నలో యోసేపు వచ్చిన కాలు వచ్చినట్టు ఓపెన్గా చెప్పేశాడు. మనమంతే, ప్రభు మనకిచ్చిన ప్రతి వాక్యం, ప్రతి వచనం నోరు తెరిచి మాట్లాడాలా, నాతోటి ఇలా మాట్లాడాడు, నాతోటి ఇలా మాట్లాడాడని చెప్పాలా. నాకు ఇంత ఈ దర్శనం ఇచ్చాడు. మొన్న దేవుని సేవకుడు మాట్లాడుతున్నప్పుడు నా హృదయంలో ఈ ఈ ఈ వెలుగు వెలిగింది, ఈ ప్రకాశం కలిగింది, ఈ వచనం ద్వారా ఈ వెలుగు కలిగింది, ఈ ప్రకాశం కలిగిందని మీరు ఓపెన్గా చెప్పాలా. మీరు చెప్తే యోసేపు అన్నలకు చెప్పాడు, తల్లిదండ్రులు తల్లిదండ్రులకు కూడా చెప్పాడు. అన్నలు పగబట్టారు కానీ తండ్రి మనసులో ఉంచుకున్నాడు. అర్థమైందా? ఇప్పుడు యోసేపు ఆ సింహాసనానికి వెళ్ళిన తర్వాత యోసేపు ఆ సింహాసనానికి వెళ్ళాడు. ఎందుకంటే ఖచ్చితంగా ప్రభువే తీసుకెళ్ళాడు. మనల్ని అంతే, మన నోట్లో వచ్చిన ప్రతిదీ చెప్తా ఉండాలి. చెప్తా ఉంటే వాళ్ళకు ఒకరోజు అర్థమవుతుంది, ఒకరోజు చెప్పాడు, ఎప్పుడో చెప్పాడు, ఎప్పుడో చెప్పాడు, ప్రభు ఎప్పుడో ఈ వెలుగును అతనికి బయలుపరిచాడు అనేది తెలుస్తుంది. మనం అలా చెప్పకపోతే మనకు జరిగినవన్నీ వాళ్ళు ఏమనుకుంటారు, అదృష్టవశంలో జరిగినాయి అనుకుంటారు. మనకు అదృష్టవశంలో ఏమి జరగవు. ఆయన సంకల్పాన్ని బట్టి ఆయన మనల్ని నడిపిస్తుండగా, ఆత్మచేత కొనిపోతుండగా అక్కడికి వెళ్ళిపోతాం, రీచ్ అయిపోతాం. కాబట్టి ఆత్మ ద్వారా మనకు వచ్చిన ప్రతిదీ మనం చెప్తూ ఉండాలా. మొన్న దేవుని సేవకుడు చెప్తున్న వర్తమానం, మొన్న మీటింగ్లో నేను విన్న వర్తమానం, ఆత్మ నన్ను ప్రత్యేకంగా నడిపిస్తున్న విధానం, వీటన్నిటిలో ప్రభు నాకు ఇచ్చిన దర్శనం ఇది. మనం చెప్తూ ఉండాలి, షేర్ చేసుకుంటూ ఉండాలి. రేపొద్దున్న వాటి యొక్క నిజ స్వరూపంలోకి మనం అక్కడికి వెళ్ళిపోయినప్పుడు నిజముగా వీడు ఒకరోజు వీటి గురించి చెప్పాడు. యోసేపు గురించి ఇప్పుడు యోసేపుని ఎవ్వరు కూడా అదృష్టవశం చేత వచ్చాడు, యోసేపు ఇక్కడికి అంటాకి లేదు. యోసేపు తనకు వచ్చిన దర్శనాన్ని చెప్పాల్సిన వాళ్ళతో చెప్పేశాడు. కాబట్టి ఇప్పుడు యాకోబు కానీ అన్నదమ్ములు కానీ ఎవరో కూడా నువ్వెంత అదృష్టవంతుడు అంటాకి లేదు అసలు. ఏనాడో ప్రభు నీకు దీన్ని తెలియజేశాడు, ఆయన సంకల్పంలో నిన్ను నడిపించాడు, నేను ఇక్కడ కూర్చోబెట్టాడనే అనాలి ఎవరైనా. ఇప్పుడు అర్థమైంది? ఇప్పుడు ఇందులో మహిమ ఎవరికి వెళ్ళింది? ఆయనకే వెళ్ళింది. దర్శనం ఎవరిచ్చారు? ఆయనే ఇచ్చాడు. ఆ దర్శనాన్ని బట్టి ఎవరు నడిపించారు? ఆయనే నడిపించాడు. ఇప్పుడు ఈ సింహాసనం దగ్గరికి ఎవరు తెచ్చారా? కాబట్టి ఇప్పుడు ఏం మొత్తం యోసేపును బట్టి అందరిని బట్టి మహిమ ఆయనకే వెళ్ళింది. మనకు వచ్చిన సంగతులు కనుక మనం చెప్పకపోతే, ఆయన మనకిస్తున్న దర్శనం, ఆ వెలుగు, ఆ వెలుగు వర్తమానం మనం షేర్ చేసుకోకపోతే రేపొద్దున్న ఆయనకి మహిమ కలిగేలాగా ఉండదన్నమాట. అందుకని షేర్ చేసుకోవాలి.
కాబట్టి సంగతులు వినండి. పరిశుద్ధాత్ముడు మీలో ఉండి మీతో వచ్చి ఇస్తున్న సాక్ష్యం మీరు ఎంత నమ్ముతారో పరిశుద్ధాత్ముడు అంత తోసుకుపోతాడు, అంత కొనిపోతాడు. ఎక్కడికి? మీ కొరకు ఆయన ఉన్నతమైన ఉద్దేశాల దగ్గరికి, మీ కొరకు ఆయన వేసిన ఉన్నతమైన మార్గాల దగ్గరికి. అందరం పిల్లలమే, అందరికీ ఉన్నతమైనవి ఉన్నాయి. ఆయన దృష్టిలో ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ కాదు. కాకపోతే ఎవరైతే ఆత్మచేత కొనిపోబడుతున్నారో, ఎవరైతే ఆత్మచేత తోసుకొని పోబడుతున్నారో వారు ఆ డెస్టినేషన్ దగ్గరికి వెళ్ళిపోతారు, ఆ ఉన్నతమైన గురి దగ్గరికి వెళ్ళిపోతారు. గురి యొద్దకే పరిగెడుతున్నాను అన్నట్టుగా వెళ్ళిపోతారు. అయితే కొంతమంది ఆత్మచేత నడిపించబడుట, ఆత్మచేత కొనిపోబడుట, ప్రత్యేకముగా ఉండుట అనే ఈ జీవాన్ని అనుభవించట్లేదు కాబట్టి వారు గోల్ రీచ్ అవ్వలేకపోతున్నారు. దేవుడు అట్టు కృప మనందరికీ దయచేయనుగాక. ఈ సంగతులు మీ అందరికీ గ్రహింపగునుగాక. ప్రార్థన చేద్దాం. కృపగల మా తండ్రి, దయగల మా నాయన, మీకు వందనాలు. ప్రేమించి మీరు మాకు ఇచ్చిన ఈ సంగతులు బట్టి కృతజ్ఞతలు. మా అందరితో మీరు మాట్లాడుతున్నందుకే స్తోత్రాలు. మా ప్రియులందరినీ దీవించమని, ఆశీర్వదించమని, ఈ సంగతులు వారందరూ వారి హృదయంలో గ్రహించినట్లు జ్ఞానము ప్రత్యక్షత గల మనసు వారికి దయచేయమని, ఈ తలంపులన్నిటినీ ప్రియులందరికీ ఆశీర్వాద కారణంగా మీరు చేయమని, ప్రియులను వారి కార్యములను దీవించమని, మీ కృపచేత నడిపించమని, మీ ఆశీర్వాదాన్ని వారికి ప్రకటిస్తూ యేసు ప్రభు వారి పేట స్తోత్రాలు చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు పేట ప్రేమపూర్వకమైన వందనాలండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించునుగాక. ఆమేన్.